హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Bigg Boss season 8 successful గా మూడో వారం అయితే కంప్లీట్ చేసుకుంది. ఇప్పటి వరకు బేబక్క, శేఖర్ బాషా ఎలిమినేట్ కాగా మూడో వారంలో ఎవరు ఎలిమినేట్ అవుతారనే ఉత్కంఠ అయితే అందరిలోనూ నెలకొంది. మూడో వారం ఎలిమినేషన్ సమయం అయితే వచ్చేసింది. అందుకు సంబంధించిన ప్రోమో తాజాగా విడుదలైంది. ఈ వారం మొత్తం హౌస్ మేట్స్ ప్రవర్తన, ఆట తీరుపై శనివారం ఎపిసోడ్లో నాగార్జున కాసంత అగ్రెసివ్ గానే రియాక్ట్ అయ్యారు. అలాగే ఎగ్స్ టాస్క్ లో అదరగొట్టిన అమ్మాయిలను అభినందించారు. పదే పదే హగ్ చేసుకుంటూ కంటెస్టెంట్లను హగ్ చేసుకోవడంపై మణికంఠకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు నాగార్జున. ఇది ఇంకోసారి రిపీట్ అయితే హౌస్ నుండి బయటికెళ్తావని చిన్నపాటి వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఇక ఈ వారం ఎలిమినేషన్ విషయానికి వస్తే కాన్ఫిడెన్స్ ఉండాలి గాని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదని అర్థమైంది. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటే కొన్నిసార్లు మనం చిక్కుల్లో పడాల్సి వస్తుంది. అచ్చం అలాంటిదే బిగ్ బాస్ హౌస్ లో కూడా చోటు చేసుకుంది. ఓ కంటెస్టెంట్ దానికి మూల్యం కూడా చెల్లించుకోబోతున్నాడు. మూడో వారం అభయ్ నవీన్ ఎలిమినేట్ అవుతున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే షూటింగ్ కూడా అయిపోయింది కాబట్టి అభయ్ నవీన్ ఎలిమినేషన్ గురించి వార్తలు వస్తున్నాయి. అయితే అభయ్ నవీన్ ఈ వారం ఎలిమినేట్ లిస్టులో లేడు. కానీ తన ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఎలిమినేట్ కాబోతున్నాడు. గత సోమవారం జరిగిన నామినేషన్స్ లో అభయ్, నిఖిల్ ఇద్దరు చీఫ్స్ గా అయితే నియమితులయ్యారు. అయితే వీరిలో ఒకరు నామినేట్ కావాలని బిగ్ బాస్ ఆదేశించారు. ఈ క్రమంలోనే అభయ్, నిఖిల్ తీవ్రంగా మాట్లాడుకున్నారు. నిఖిల్ నామినేట్ అవుతానని అభయ్ కు చెప్పాడు. అయితే అందుకు అభయ్ ససేమీరా అన్నాడు. ఖచ్చితంగా సేవ్ అవుతానన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తో తానే నామినేషన్లోకి వెళ్తున్నట్లుగా ప్రకటించుకున్నాడు. టీం కష్టపడే ఎగ్స్ సంపాదిస్తే జాగ్రత్తగా కాపాడుకుంటూ చూస్తూ ఉండిపోయాడు. మిగిలిన సభ్యులు ఎగ్స్ ను కాపాడుతుంటే తనకు పట్టనట్టుగా దూరంగా కూర్చున్నాడు. దీంతో అభయ్ తీరుపై ప్రేక్షకులు అసహనం వ్యక్తం చేశారు. ఇక గేమ్ ఆడకుండా అభయ్ బిగ్ బాస్ ను ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉండడం, నువ్వు బిగ్ బాస్ కాదు బయాస్డ్ బాస్ అంటూ రెచ్చిపోవడం కూడా అభయ్ ఎలిమినేషన్ కు కారణమని తెలుస్తుంది. సో షో చూసే వాళ్ళంతా కూడా అభయ్ ఎలిమినేట్ కావడమే మంచిదని కోరుకుంటున్నారు. హౌస్ మేట్స్ ని చెడగొడుతున్నాడంటూ కమెంట్లు చేస్తున్నారు. ఈ క్రమంలోనే అభయ్కి పెద్దగా ఓట్లు కూడా వెయ్యలేదు. దీంతో తాను తీసుకున్న గోతిలో తానే పడిపోయాడని అంటున్నారు నెటిజన్స్.